S eight news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం యువకులు క్రీడల్లో రాణిస్తే మీ జీవితాలు తారస్థాయికి వెళ్తాయని కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు అన్నారు. గురువారం పెద్దాపురం మహారాణి కళాశాలలో పెద్దాపురం మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి స్కూల్ ఆఫ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల వయసు గల బాలురను ఎంపిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండి క్రీడల్లో రాణిస్తే యువతకి మంచి భవిష్యత్తు ఉంటుందని, క్రీడలు ఆడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని, అదేవిధంగా క్రీడల్లో మంచి విజయం సాధిస్తే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా లభిస్తున్నాయని తెలిపారు. అనంతరం వాలీబాల్ మరియు కబడ్డీ ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కోఆర్డినేటర్ విత్తనాల వెంకటరమణ, పెద్దాపురం M P D O, M E O, Peddapuram town president Pulamarisetti Satyababu, Samarlakota town president Saroja Vasu, Vangalapudi Satish, Koppireddy Nagababu, Allam Kumaraswamy తదితరులు పాల్గొన్నారు.
రంగానికి కోటా ఉంది. ఎందుకంటే మీరు ఆడుకునేటప్పుడు కొంత చదువు ఇబ్బంది అవుతున్నటువంటి దాని మీద దానికి కూడా మీకు కొంత పర్సంటేజ్ కేటాయించారు. అందుకని మీరు ఈ ఆటలో మీరు నిమగ్నమై ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే గేమ్ ఎన్నుకున్నారో ఆ గేమ్లో మెరిట్ సాధించడానికి మీరు అందరూ ప్రయత్నం చేయాలి. అలాగే క్రీడారంగం, మీరు ఈ ఆటల్లో ఉండటం వల్ల ఇప్పుడు అందరూ కూడా, పిల్లలందరూ కూడా చెడు వ్యసనాలకి బానిస అయిపోతూ ఉన్నారు. Sixth class, eighth class, tenth class నుంచి కూడా. ఎప్పుడైతే క్రీడారంగంలో ఉన్న వాళ్ళు హ్యాబిట్స్కి దూరంగా ఉంటారు. ఎందుకు? వాళ్ళకి శారీరక దారుఢ్యం కావాలి కాబట్టి. మీరు అలవాట్లకు బానిస అవ్వకుండా ఉండడానికి కూడా క్రీడారంగం చాలా మీకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ఈరోజు మండల స్థాయికి వచ్చారు. ఈరోజు జిల్లా స్థాయికి ఎన్నిక కాబడతా ఉంది కాబట్టి మీరందరూ, మీకు పీఈటీస్ ఉన్నారు. పీఈటీస్ ఏదైతే సూచనలు ఇచ్చారో వారి సూచనల మేరకు మీరు ఆట మీద నిమగ్నంగా ఉండి ఆడితే మీరు జిల్లా స్థాయికి వెళ్తారు, తద్వారా రాష్ట్ర స్థాయికి.